పశ్చిమగోదావరి జిల్లా తణుకు నందు వావిలాల సరళదేవి ఆధ్వర్యంలోనే ఈరోజు దినపత్రిక కేలండర్ ఆవిష్కరణ జరిగింది. సరళదేవి మాట్లాడుతూ భోగి పండుగ, సంక్రాంతి పండుగలు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ మద్యానికి, జూదానికి వెళ్లకుండా వారి కుటుంబ సభ్యులతో సరదాగా గడపాలని, ఆయురారోగ్యాలు సంతోషాలతో ఉండాలని కోరారు.
ఈరోజు పత్రిక ఆవిష్కరణ నాచే చేయించబడింది. ఈ భోగి సందర్భంగా మరి ఈ ఆవిష్కరణ చేయించినందుకు ఈ మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అంటే మన హిందువులకి వచ్చే పండగలు అన్ని పండగల్లోనూ పెద్ద పండగ అని ఈ పండుగను మనందరం అంటాం. అంటే 4 రోజులు జరుపుకునే ఈ పండగలో ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. భోగి రోజున భోగి మంట వేయడం, వాటి వల్ల ప్రజలకి ఎన్నో ఆ భోగి మంట వేయడం వల్ల ఎన్నో ఆరోగ్య రహస్యాలు, ఎంతో సైన్స్ అందులో ఉంది. సంక్రాంతి రోజున అందరూ కూడా మరి చుట్టాలు, బంధుమిత్రులు అందరితోటి చక్కటి సెలబ్రేషను. కనుమ రోజున ఇవన్నీ కూడా పండగల సాంప్రదాయాలన్నీ, భోగిపళ్ళు చిన్నారులకు వేయడం, పశువుల్ని పూజించడం, అన్నీ కూడా ప్రతి ఒక్కటి సంస్కృతి సాంప్రదాయం దాగుంది. సాంప్రదాయం అంటే సైన్స్. సైన్స్ని అందరూ అర్థం చేసుకుని ముందుకు వెళ్ళవలసిందిగా తెలుగు రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు పత్రిక ఆవిష్కరణకి ఈ ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తెలుగు రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి కుటుంబ సభ్యులతో, శ్రేయాభిలాషులతో, బంధుమిత్రులతో ఆనందంగా గడుపుకోవాలన్నదే నా కోరిక. ఎవ్వరూ కూడా దయచేసి మద్యానికి, కోడి పందాలు సరదాగా కోడితో ఆడడం వేరు, కత్తి కట్టి ఆడటం వేరు, అది చాలా తప్పు, పొరపాటు. అటువంటి మద్యం కానీ కోడి పందాలు కానీ అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా గడపాలని కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, దేవుని ఆశీస్సులతో శుభంగా ఉండాలని కోరుకుంటున్నాను.